అందరికీ నమస్కారం. నేను చెప్తున్న కథలు మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. డిటెక్టివ్ వాత్సవ్ PART -7. దొర్లుకుంటూ వస్తున్న శ్యామ్ సుందర్ దగ్గరికి వాత్సవ్ వెళ్ళి శ్యామ్ సుందర్ని భుజాన ఎత్తుకుంటాడు. అంతలో వంట మనిషి పారిపోతున్నారు అని కేక వేయటంతో బాజీమియా అనుచరులు బాజీమియా ఆ భవనం వెనక వైపుకు వస్తారు. ఒలింపిక్ రన్నర్ మాదిరి అతివేగంగా పరుగు తీసి భవంతి ముందు భాగంలోకి చేరుకున్నాడు వాత్సవ్. తిక్క దిగిందో దిగలేదో తెలియదు గాని హ్యాపీగా నిలబడి ఉంది టాంగా గుర్రం. బీడీ కాల్చటం పూర్తి అయ్యింది కాబోలు తాపీగా లేచి దాని దగ్గరికి వస్తున్నాడు గుర్రపండి వ్యక్తి. సుడిగాలి మాదిరిగా పోయి భుజం మీది శ్యామ్ సుందర్ని టాంగాలోకి దొర్లించాడు వాత్సవ్. పోని, అర్జెంటుగా పోని, ఆలస్యం చేస్తే మాతో పాటు నువ్వు కూడా చనిపోవాల్సి వస్తుంది అని హెచ్చరిస్తాడు వాస్తవ్. కళ్ళాలు పట్టుకుని గుర్రాన్ని ముందుకు లాగాడు టాంగావాలా. పొరపాటును కూడా కదలటం లేదు గుర్రం, తదల విదిలిస్తుంది. జరిగిన విషయం ఏమిటో బాజీమియాకి అతని అనుచరులకి పూర్తిగా అర్థమైపోయింది. ఎంతో దూరం పోలేడు, పరిగెత్తండి, పట్టుకురండి అని పెద్ద కంఠంతో ఆర్డర్ ఇచ్చాడు బాజీమియా. రాక్షసుల మాదిరిగా తలా ఒక పక్కకు బయలుదేరారు అతని అనుచరులు. బిల్డింగ్ ముందు భాగంలోని సీనుని బాజీమియా అనుచరులు ఎవరూ గమనించట్లేదు. కదలవే కదులు అని కోపంగా వెదురు చువ్వతో గుర్రం మీద కొట్టడానికి రెడీ అయ్యాడు టాంగావాలా. బలవంతంగా అతన్ని పక్కకు నెట్టేశాడు వాత్సవ్. ఒక్క నిమిషం పాటు నువ్వు అవతల నిలబడు, ఇది ఎందుకు కదలదో నేను చూస్తాను అని టాంగావాళ్ళకి చెప్పి ఉన్నట్టుండి కుడి పాదాన్ని పైకెత్తి గుర్రం ముంగాలకు కొంచెం పైభాగంలో బలంగా తన్నుతాడు. మర్యాదగా కదులు, పిచ్చి వేషాలు వేశావంటే ఇవాళ నీ మడమలు విరిగిపోతాయి అని కరుకు కంఠంతో అంటూ ఫెడీమని ఇంకొక తన్ను తన్నాడు వాత్సవ్. మొదటిసారి తన్నిన చోటే. నోటీస్ కూడా ఇవ్వలేదా గుర్రం. ఆలస్యం చేస్తే అతను అన్నంత పని చేస్తాడేమోనని భయపడినట్లు బర్రున ముందుకు కదిలింది. పట్టుకోండి సాబ్, కళ్ళాలను గట్టిగా పట్టుకోండి, తెక్క దిగిపోయింది దీనికి, సింగూరు వెళ్లేదాకా ఎక్కడా ఆగదు అంటూ ముందుకొచ్చాడు టా గుర్రబండి వ్యక్తి.
తను పట్టుకున్న కళ్ళాలను అతనికి ఇచ్చేశాడు ఆ వ్యక్తి. బండిలో నా స్నేహితుడు ఉన్నాడు, మెయిన్ రోడ్డు మీదకి తీసుకుపోయి హోటల్లో కూర్చోపెట్టు, నేను పది నిమిషాల్లో వచ్చేస్తాను అంటూ పొదల్లోకి పరిగెత్తాడు వాత్సవ్. అతని మాటలు గుర్రబండి వ్యక్తికి అర్థం కాలేదు. అర్థం చేసుకునే వ్యవధి కూడా అతనికి లభించలేదు. కదులుతూనే ఉంది గుర్రం. నాలుగు కాళ్ల మీద సవారీ చేయడానికి రెడీ అవుతుంది. ఆపినా ఆగకపోవచ్చు. దాంతోపాటు పరిగెత్తుతూనే ఒక్క ఎగురు ఎగిరి టాంగా ముందు భాగంలో కూర్చున్నాడు ఆ వ్యక్తి. టర్ టర్మని నాలుకతో విచిత్రమైన శబ్దం చేస్తూ పరిగెట్టింది గుర్రం. ఏంద్రా ఆ శబ్దం అని బాజీమియా తన పక్కనున్న అనుచరులని అడుగుతాడు. వాత్సవ్ అదృష్టం బాగుంది కాబట్టి టాంగా అప్పటి వరకు అక్కడే ఉంది. మనం భోజనాలు తీసుకువచ్చిన టాంగా అది. ఆ గుర్రం ఒట్టి పొగరుబోతు, ఎక్కడ పడితే అక్కడ అలా ఆగిపోతుంది అని అనుచరుడు చెప్పేసరికి సర్లే అని వదిలేస్తాడు బాజీమియా. వెతకండి, కొందరు మట్టి రోడ్డు మీదకి వెళ్ళి వెతకండి అంటాడు. పరిగెత్తుకుంటూ మట్టి రోడ్డు మీదకు పోయారు అతని అనుచరులు కొంతమంది. అప్పటికే చాలా దూరం వెళ్ళిపోయింది గుర్రబండి. కేవలం ముందు చూపే తప్ప వెనక చూపు బాజీమియాకి గాని అతని చెంచాలకు గాని లేదని అర్థమై వెంటనే పాదరసంలా జరిగి పాములాగా భవనంలోకి ఎంటర్ అయ్యాడు వాత్సవ్. బాజీమియా అసలు ఆ సిటీలో ఏం చేయడానికి వచ్చాడో కనిపెట్టాలన్నది వాత్సవ్ ఉద్దేశం. ఆ భవనం మొత్తం వెతుకుతూ ఉంటాడు వాత్సవ్. మెయిన్ హాలును ఆనుకొని ఉన్న ఒక చీకటి గదిలోకి ఎంటర్ అవగానే అదిరిపడి ఆగిపోయాడు. ఒకే ఒక ద్వారం, ఇనుప పెట్టెలా ఎటువంటి కిటికీలు ద్వారాలు లేవు ఆ గదికి. ఆ చీకటిలో కాళ్ళు చేతులు కదలకుండా బంధింపబడి ఉన్నాడు ఒక యువకుడు. ద్వారం దగ్గర అలకడి వినపడగానే తల ఎత్తి చూశాడు. ఎవరు బ్రదర్ నువ్వు? రెండు అడుగులు వేసి అతని దగ్గరికి పోతూ అడిగాడు వాత్సవ్. నేను రియల్ ఎస్టేట్ వ్యాపారి సుందరం గారి కొడుకుని. ఆ మాట వినగానే వాత్సవ్కి అర్థమైపోయింది, కిడ్నాప్ చేయబడ్డాడు సుందరం కొడుకు. ఆ పని చేసింది బాజీమియా అని శ్యామ్కు తెలిసి సుందరం కొడుకుని విడిపించటానికి బాజీమియా దగ్గరికి వచ్చి దురదృష్టం కొద్దీ అతనే పట్టుబడిపోయాడు. ప్యాంటు జోబులో ఉన్న చిన్న పెన్ నైఫ్ను బయటకు తీశాడు వాత్సవ్. చూడడానికి చిన్నగా ఉన్న మహా షార్పుగా ఉంటుంది ఆ నైఫ్. రెండే రెండు క్షణాల్లో సుందరం కొడుకు కాళ్ళు చేతులు బంధించి ఉన్న తాళ్ళు తెగి అవతల పడ్డాయి. చాలాసేపటి నుంచి నీ కాళ్ళు కట్టిపడేసి ఉన్నాయి కాబట్టి రక్త ప్రసరణ జరగక నువ్వు సరిగ్గా నడవలేవు, కొంచెం నొప్పిగా కూడా ఉంటుంది, నువ్వు ఆ నొప్పిని కంట్రోల్ చేసుకో అని ముందే సలహా ఇస్తాడు వాత్సవ్.
సూదులు కత్తులు పొడిచినట్టు తీవ్రమైన బాధ కలిగింది సుందరం కొడుక్కి. నిలబట్టం కూడా అసాధ్యమైపోయి కిందికి జారిపోబోయాడు. ఆలస్యం చేస్తే బయటికి పోయిన బాజీమియా వెనక్కి వచ్చేస్తాడు. నీతో పాటు నన్ను కూడా ఇక్కడే కూర్చోబెడతాడు. నొప్పిని ఓర్చుకో, నెమ్మదిగా నడువు అని అతనికి ధైర్యం చెప్తూ మధ్య హాల్లోకి తీసుకొచ్చాడు వాత్సవ్. అప్పుడే నడక నేర్చుకుంటున్న ఏడాది వయసు పసిబిడ్డ మాదిరి నడుస్తూ అతన్ని అనుసరించాడు సుందరం కొడుకు. ఖాళీగా కనిపిస్తుంది భవంతి ముందు భాగం అంతా. బిల్డింగ్ వెనుక భాగం మీద పక్కనే ఉన్న పొదల మీద కాన్సంట్రేషన్ చేస్తున్నాడు బాజీమియా. ఎక్కడా ఆగకూడదు, కమాన్ అంటూ అతని చెయ్యి పట్టుకుని బయట అడుగు పెట్టాడు వాత్సవ్. అటూ ఇటూ చూసి ఒక్కసారిగా పరుగు మొదలుపెట్టాడు. ఎవరు ఎవర్రా అది? పరిగెడుతున్న అడుగుల శబ్దాన్ని ఆలకించి బిల్డింగ్ పక్క భాగంలో ఉన్న పొదల్లో నుంచి ఒక అనుచరుడు అడుగుతాడు. నేనే పరిగెడుతున్నా అని సమాధానమిస్తాడు వాత్సవ్. పిచ్చి పిచ్చి శబ్దాలు చేస్తే ఆ శ్యామ్ సుందర్ అలర్ట్ అవుతాడు, నెమ్మదిగా పో అని సలహా ఇస్తాడు ఆ అనుచరుడు. దానికి చిన్నగా నవ్వుకుంటూ ఇద్దరు ఇంకా స్పీడ్గా పరిగెడతారు. మట్టి రోడ్డు మీదకి వెళ్ళిన మరుక్షణం మరింత వేగంగా కదిలారు ఇద్దరు. కొద్ది దూరం పోయి ఒక మలుపు తిరగబోతుండగా అదే మలుపులో నిలబడి ఉన్న బాజీమియా అనుచరులు కనిపించారు. మలుపులో నిలబడి మెయిన్ రోడ్డు వైపు చూస్తున్నారు వాళ్ళు. వెనక్కి తిరిగి తమను గమనించకముందే పరుగును ఆపి నార్మల్గా నడవటం మొదలుపెట్టారు వాత్సవ్. ఎవరు నువ్వు? అతన్ని గమనించగానే కోరగా అడిగాడు ఒక వ్యక్తి. సింగూర్ నుంచి వస్తున్నాం. దారి మధ్యలో నా మోటార్ సైకిల్ పంచర్ అయ్యింది. నడిపిస్తే టైరు పాడైపోతుందని బండిని రోడ్డు పక్కనే పార్క్ చేసి నడుచుకుంటూ వస్తున్నామని కామ్గా సమాధానమిస్తాడు వాత్సవ్. నమ్మకపోవడానికి తగిన కారణం ఏమీ లేదక్కడ. పారిపోయిన మనిషి శ్యామ్ సుందర్, అతను కాదు ఇతను. తృప్తి పడనట్టు తలలు ఊపి తమ అబ్జర్వేషన్లో తాము బిజీ అయిపోయి ఒక్కసారిగా అదిరిపడి వాత్సవ్ వైపు చూశారు వాళ్ళు. వాళ్ళ చూపులు తన వెనకే ఉన్న సుందరం కొడుకు మీదకి మెర్లాయని వెంటనే అర్థమై కమానంటూ పరుగు అందుకున్నాడు వాత్సవ్. ఆగురా రాస్కెల్, ఆగిపో అని అరుస్తూ వాత్సవ్ని వెంబడించటం మొదలుపెట్టారు మిగతా వాళ్ళు. ఆగిపోయే ఉద్దేశం వాత్సవ్కి లేదు. ఆగి వాళ్ళ చేతికి చిక్కాలన్న కోరిక కూడా లేదు. సుందరం కొడుకును హుషారు చేస్తూ రెట్టింపు వేగంతో పరిగెత్తి మెయిన్ రోడ్డుకి చేరుకుని సూటిగా కాకా హోటల్ దగ్గరికి పోయాడు వాత్సవ్.
హోటల్ పక్కనే ఆగింది టాంగా. అక్కడక్కడా పెరిగి ఉన్న గడ్డి పరకల్ని తింటూ ఉంది గుర్రం. సుడిగాలిలా వచ్చి పడిన వాత్సవ్ని చూసిన వెంటనే గుర్తుపట్టి పెద్దగా సకిలించింది గుర్రం. నా గుర్రం సకిలిస్తుంది, కారణం లేకుండా అది అలా చెయ్యదు అంటూ హోటల్లో నుంచి హడావుడిగా బయటికి వచ్చాడు గుర్రపు వ్యక్తి. అత వెనకే వచ్చాడు శ్యామ్ సుందర్. అక్కడికి రాగానే తన కట్లన్నీ ఉప్పదీసి శ్యామ్ సుందర్కి కొంచెం మంచినీళ్లు తాపీయటం వల్ల కొంచెం కోలుకున్నాడు. ఇన్స్పెక్టర్ ప్రశాంత్కి మెసేజ్ ఇచ్చి అతన్ని ఇక్కడికి పంపిస్తానని ఇన్స్పెక్టర్ రమేష్ చెప్పాడు. దారిలో ట్రాఫిక్ జామ్ లేకపోతే ప్రశాంత్ ఇంకొక అరగంటలో ఇక్కడికి రావచ్చు అన్నాడు శ్యామ్ సుందర్. అంత టైం లేదు, అటో ఇటో మరికొద్ది నిమిషాల్లో తేలిపోతుంది అన్నాడు వాత్సవ్. అటో ఇటో చూసి హోటల్ పక్కనే కనిపించిన ఒక పొడగాటి వెదురుగడను అందుకున్నాడు శ్యామ్ సుందర్. పది క్షణాలు గడవక ముందే పరుగు పరుగున రోడ్డు దగ్గరికి వచ్చి వారిని చూడనే చూశారు బాజీమియా అనుచరులు. మేము రెడీ, మీరే ఆలస్యం పెద్ద కంఠంతో వారికి చెప్పాడు శ్యామ్ సుందర్. అతని చేతిలోని వెదురుగడని, వాత్సవ్ని, ఆ గుర్రపు బండి వ్యక్తిని అందరినీ చూశాడు. రండిరా, త్వరగా రండి మరోసారి అరిచాడు శ్యామ్ సుందర్. తెగించి ముందుకు పోతే జరిగేదేమిటో తెలిసిపోయింది కాబోలు. గిర్రున వెనక్కి తిరిగి వచ్చిన దారిన వెంటనే అర్జెంటుగా వెళ్ళిపోయారు వాళ్ళు. టాంగాని తియ్యి బ్రదర్ అని గుర్రపు వ్యక్తికి చెప్తాడు వాత్సవ్. సుందరం కొడుకుని టాంగాలో కూర్చోపెట్టాడు వాత్సవ్. దారిలో కనిపించే మొట్టమొదటి పోలీస్ స్టేషన్ దగ్గర ఆగి జరిగింది చెప్పు, తొందరగా ఇక్కడికి వస్తే కిడ్నాపర్లు దొరుకుతారని హెచ్చరించు, అక్కడి నుండి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపో అని కూడా చెప్పాడు. రెండో మాట లేకుండా తల ఊపాడు సుందరం కొడుకు. తను కూడా గొడవ చేయకుండా కదిలింది గుర్రం. రెండే రెండు నిమిషాల్లో సిటీ వైపు పరిగెత్తి కనుమరుగైపోయింది టాంగా. వెనక్కి పరిగెత్తిన బాజీమియా అనుచరులు మిగిలిన వాళ్ళందరినీ వెంట పెట్టుకుని వస్తారని దానికి రెడీగా ఉంటారు వాత్సవ్, శ్యామ్ సుందర్. కానీ ఎవరూ తిరిగి రాలేదు. ఖచ్చితంగా ఒక గంట తర్వాత సైరన్లు మోగిస్తూ వచ్చి పడ్డాయి రెండు పోలీస్ వెహికల్స్. వాత్సవ్ సూచనల ప్రకారం మట్టి రోడ్డు మీదకు వెళ్లారు వచ్చిన పోలీసులు. బాజీమియా దొరకడు, ఈ పాటికి సింగూరు దాటి వెళ్ళిపోయి ఉంటాడు. వెదురుగడని అలాగే పట్టుకుని హోటల్లోకి దారి తీస్తూ అన్నాడు శ్యామ్ సుందర్. అప్పుడు అతను లోపలికెళ్ళి తాపీగా ఒక బెంచ్ మీద కూర్చున్న తర్వాత శ్యామ్ సుందర్ని చెడామడా తిట్టేశాడు వాత్సవ్.
ఎక్కడికి పోతుంది? ఎవరికో ఒకరికి చెప్పిపోవాలి. ఇటువంటి ఇబ్బందులు రాకుండా ముందుగా జాగ్రత్త పడొచ్చుగా. నీ మూలంగా వాసంతి హాస్పిటల్ పాలయ్యింది. పనులన్నీ వదిలేసి నేను రోడ్ల వెంట పరిగెత్తవలసి వచ్చింది. నీకు బుద్ధి లేదు అంటూ కోపంగా అరుస్తాడు వాత్సవ్. అంతలో మీరు చెప్పిన బిల్డింగ్ ఖాళీగా ఉంది. మాకు ఎవరూ కనిపించలేదు. ఏవో రెండు మూడు వంట పాత్రలు మాత్రం ఉన్నాయక్కడా అంటూ తాము తీసుకువచ్చిన పాత్రల్ని చూపిస్తూ రిపోర్ట్ చేశారు పోలీసులు. మీరు కాస్తంత జాగ్రత్తగా ఉండండి. బహుశా బాజీమియా అతని అనుచరులతో సింగూర్ పారిపోయి ఉండొచ్చు. అతను తిరిగి సిటీలోకి రావాల్సిన పని ఒకటి ఉంది. తప్పకుండా వచ్చి తీరుతాడు అని సిగరెట్ను వెలిగించుకుంటూ చెప్పాడు శ్యామ్ సుందర్. అతడు సిటీలోకి వస్తాడని నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా అడిగాడు వాత్సవ్. శ్రావణ్ దాదా జైలు నుంచి తప్పించుకొని వస్తున్నాడు. బాజీమియా, శ్రావణ్ దాదా ఇద్దరూ రేపు కలవబోతున్నారు అని శ్యామ్ సుందర్ చెప్పాడు. ఇక హోటల్లో నుండి బయటికి వచ్చి పోలీసు జీబులో మర్రి చెట్టు దగ్గర ఉన్న తన కారు దగ్గరికి వస్తారు. ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ఎలాంటి పట్టుదల అవసరమవుతుందో కారు దగ్గరికి వెళ్ళిన తర్వాత తెలిసింది వాత్సవ్కి. ఖాళీ స్థలంలో క్రికెట్ ఆడుతున్న తమ స్నేహితులందరూ ఆటని ఆపి ఇళ్లకు వెళ్ళాక కూడా చెట్టు కిందే కూర్చూ ఉన్నారు కాపలా కాయడానికి ఒప్పుకున్న పిల్లలు. తమకు ఆకలి అవుతున్నా లెక్క చేయటం లేదు. పోలీస్ వెహికల్లో నుంచి దిగిన వాత్సవ్ను చూడగానే మహా సంతోషం కలిగింది వాళ్ళకి. ఇందాక మీ కారు మీద పిట్టలు రెట్టలు వేస్తే శుభ్రం చేశాం. మీరు వదిలిపెట్టి వెళ్ళినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది, చూసుకోండి అని గంభీరంగా చెప్పాడు ఒక పిల్లవాడు. మీ పద్ధతి నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పి వ్యాలెట్ తీసి ఐదు వేల రూపాయల డబ్బులు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత కారుని స్టార్ట్ చేసి బయలుదేరాడు. కాసేపు ఆలోచించిన పిల్లలు ఆగండి, ఒక్క నిమిషం ఆగండి అని బిగ్గరగా అరుస్తారు. మిర్రర్లో చూస్తూ శ్యామ్ సుందర్, నీకు ఏదో పిల్లలు చెప్పాలనుకుంటున్నారు, కారు ఆపు వాత్సవ్ అనేసరికి కారు ఆపి కిటికీ గుండా తల బయటకు వెనక్కి పెట్టి ఏంటి అన్నట్లు సైగ చేస్తాడు. మిమ్మల్ని వెతుకుతూ స్కూటీ మీద ఒక ఆడ మనిషి వచ్చిన సంగతి, ఆమె వెనకాలే బ్లాక్ అంబాసిడర్ కారు గురించి, భగవాన్ దాస్ బిల్డింగ్ గురించి, అంతేకాకుండా కారు యొక్క నెంబర్ అన్ని వివరాలు చెప్తారు పిల్లలు. ఈ నెంబర్ మీకు ఎలా గుర్తుంది? ఏదైనా కాగితం మీద రాసుకున్నారా అని ఆశ్చర్యంగా అడిగాడు వాత్సవ్.
కాగితం మీద రాసుకోవాల్సిన అవసరం లేదు, మాకు గుర్తుంటుంది అంటాడు నమ్మకంగా ఆ పిల్లాడు. మీరు చదువుకోండి, మీకు చక్కటి భవిష్యత్తు ఉంటుంది అని చెప్పి కారుని వేగంగా మెయిన్ రోడ్డు మీదకు తీసుకుపోయాడు వాత్సవ్. వాత్సవ్, శ్యామ్ సుందర్ భగవాన్ దాస్ బిల్డింగ్ ఎక్కడ ఉంటుంది? ఈ సిటీ చాలా పెద్దది, ఆ బిల్డింగ్ ఎక్కడి నుంచి వెతకడం ప్రారంభించాలి అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో శ్యామ్ సుందర్కి ఒక సందేహం వస్తుంది. వెంటనే వాత్సవ్, నాకెందుకో ఇది ఒక పథకంలా అనిపిస్తుంది అంటాడు. అర్థం కాక ఏంటి అంటాడు వాత్సవ్. భగవాన్ దాస్ బిల్డింగ్ దగ్గర తనకేదో అర్జెంట్ పని ఉన్నట్లు ఆ మనిషి తనలో తాను అనుకుంటున్నట్లు పైకే అనటం, ఆ మాటల్ని మనం కారు దగ్గర ఉన్న పిల్లలు వినటం కోఇన్సిడెంట్ కాదు, కావాలని అతను ఆ విధంగా అన్నాడు. వాసంతి డెఫినెట్గా ఆ మాటను మనకు చేరవేస్తుంది, లేదా నువ్వు నేను తప్పకుండా అక్కడికి వస్తాము. మనలో ఎవరో ఒకళ్ళు వెతుక్కుంటూ భగవాన్ దాస్ బిల్డింగ్ దగ్గరికి వెళ్తే మనల్ని అడ్డు తగిలించుకోవటం కోసం ప్లాన్ వేస్తున్నారేమో అంటాడు శ్యామ్ సుందర్. ఆ మాటలకి తల విదిలించాడు వాత్సవ్. కారును కదిలించి మళ్ళీ స్పీడ్గా పోనిస్తాడు. నువ్వు తంబిదొరై దగ్గరికి వెళ్ళానన్నావు కదా, ఏమైంది అని అడిగాడు శ్యామ్ సుందర్. రోడ్డు మీద నుంచి దృష్టిని మరల్చకుండా డ్రైవింగ్ చేస్తూ జరిగింది అంతా వివరంగా చెప్తాడు వాత్సవ్. ఇప్పుడు మనం చెయ్యాల్సిందేమిటి అంటాడు వాత్సవ్. ముందు వాసంతి దగ్గరికి పోదాం, తర్వాత అసలు తంబిదొరైని కనిపెట్టిందేమిటో దాని గొప్పతనమేమిటో తెలుసుకుందాం అన్నాడు శ్యామ్ సుందర్. నువ్వు ఇంకోటి మర్చిపోతున్నావు అన్నాడు వాత్సవ్. ఆశ్చర్యంగా చూశాడు శ్యామ్ సుందర్ అతని వంక. జైలు నుంచి తప్పించుకున్న శ్రావణ్ దాదాని ఏం చేస్తావ్ అని అడిగాడు వాత్సవ్. ఓ శ్యామ్ శ్రావణ్ దాదానా, వాడే వస్తాళ్లే అని అంటాడు శ్యామ్ సుందర్. అంటే నీ ఉద్దేశం అని అనుమానంగా వాత్సవ్ అడిగేసరికి, బాగా ఆలోచించు, శ్రావణ్ దాదా వృత్తి పురాతన సంపదని రహస్యంగా సరిహద్దులు దాటించి సొమ్ము చేసుకోవటం. ఆల్రెడీ ఇక్కడ ఆ సంపదను గురించి పరిశోధన చేసే తంబిదొరై మాయమైపోయి ఉన్నాడు. సిటీకి వస్తున్నట్లు శ్రావణ్ దాదా దగ్గర నుంచి బాజీమియాకి ఫోన్ అయితే వచ్చింది, కానీ ఎందుకు వస్తున్నాడో తెలియదు అని శ్రా శ్యామ్ సుందర్ అనేసరికి వాత్సవ్ ఆలోచనలో విషయం ఉంది అనిపిస్తాడు. తంబిదొరై మాయం కావటంతో శ్రావణ్ దాదా చెయ్యేమైనా ఉందా అన్న సందేహం కూడా మరీ ఎక్కువగా కలిగింది. ఓకే, ముందు వాసంతి దగ్గరికి పోదాం అన్నాడతను. కారు కేర్ హాస్పిటల్ పార్కింగ్ ప్లేస్లో ఆగింది. రమేష్ లేడు వాసంతి దగ్గర. అతని భార్య కూర్చొని ఉంది ఆందోళనగా చూస్తూ. నిశ్శబ్దంగా లోపలికి వచ్చిన వాత్సవ్ శ్యామ్ సుందర్ని చూడగానే టెన్షన్ అంతా మాయమైపోయినట్లు తేలిగ్గా నిట్టూర్చింది. రమేష్ వాత్సవ్కి చాలా బాగాల్సిన వాడు. అతనికంటే శ్యామ్ సుందరే ఫ్యామిలీకి ఇంకా బాగా కావాల్సిన మనిషి. రమేష్ మూలంగా ఏమైనా విసుగుదల ఏర్పడినా, ఇబ్బంది కలిగినా రెండో ఆలోచన లేకుండా శ్యామ్ సుందర్కి ఫోన్ చేస్తుంది అతని భార్య. ఏదైనా సలహా ఇవ్వు అని శ్యామ్ సుందర్ని అడుగుతుంది. తగిలింది చిన్న దెబ్బే అంటున్నారు, కానీ ఇంతవరకు వాసంతికి తెలివెందుకు రాలేదో చెప్పటం లేదు అని కంగారుగా చెప్తుంది రమేష్ భార్య. దెబ్బ చిన్నదే అయినప్పుడు భయపడాల్సిన అవసరం లేదు అంటూ ఆమెని ఓదార్చి వాసంతి వైపు చూశాడు శ్యామ్ సుందర్. వాసంతి తనలో తానే అంబాసిడర్, రమేష్, వాత్సవ్ అని ఏదో కలవరిస్తూ ఉంటుంది. ఒక్కసారిగా ఎవర్రా అది, ఎవరు, ఏం చేస్తున్నారు అని బిగ్గరగా అరిచాడు శ్యామ్ సుందర్. అదిరిపడింది రమేష్ భార్య. ఉలిక్కిపడ్డాడు వాత్సవ్. ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు అని వాత్సవ్ అడగముందే ఇంకాస్త గొంతుని పెంచాడు శ్యామ్ సుందర్. వచ్చేసింది, బ్లాక్ అంబాసిడర్ కారు దగ్గరికి వచ్చేసింది, వాసంతి అవతలికి దూకే దూకే అని పెద్ద పెద్దగా అరిచాడు. అలా అరిచిన వెంటనే తన చేతులు కాళ్ళు కదపటం ప్రారంభించింది వాసంతి. వాసంతి కనురెప్పలు కదిలాయి. ఎవరో తట్టి లేపినట్టు కళ్ళు తెరిచి చటుక్కున లేచి కూర్చుంది. షాకులో ఉన్న మనిషిలో కదలికల్ని ప్రేరేపించే సరైన మాటల్ని ఉపయోగించటం నిజంగా గ్రేటు అని డాక్టర్ గోవర్ధన్ శ్యామ్ సుందర్ వైపు చూస్తాడు. అందుకు వాత్సవ్ సమాధానం ఇవ్వకముందే, మా అన్నయ్య ఎటువంటి పనైనా చేయగలడు, మిరాకిల్స్ చేయటం అతనికి వెన్నతో పెట్టిన విద్య డాక్టర్ సగర్వంగా చెప్తుంది రమేష్ భార్య. అది ఆ బ్లాక్ అంబాసిడర్ అస్పష్టంగా మాటలు మొదలుపెట్టిన వాసంతి భుజం తట్టి శాంతింపచేశాడు వాత్సవ్. మాకు అన్నీ తెలిసాయి, నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు అంటూ అనునయించాడు. గచ్చిబౌలిలో ఒకటి, ఉప్పల్ మెయిన్ రోడ్డు దగ్గర ఇంకొకటి, ఆ పేరుతో రెండు బిల్డింగ్లు ఉన్నాయి. వారాసిగూడలో కూడా ఒక బూత్ బంగ్లా ఉంది, దాని పేరు కూడా అదే భగవాన్ దాస్ బిల్డింగ్ అంటూ తడుముకుంటూ చెప్పింది వాసంతి. అబ్బా వాసంతి, మాకు అన్నీ తెలిసాయి, నువ్వు కంగారు పడకు, దేని గురించి ఆలోచించకు, విశ్రాంతి తీసుకో అని చెప్పి రమేష్ భార్యని అక్కడే ఉండమని ఇద్దరూ గది బయటకు వచ్చారు.
వాసంతిని తమ లిస్టులో చేర్చారు. మనల్ని అబ్ అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు మనల్ని ఏమీ చేయలేక తనపై హత్యా ప్రయత్నం చేశారు. ఏదోలా మన కాన్సన్ట్రేషన్ని దెబ్బ కొట్టడమే వాళ్ళ ధ్యేయం. తమ పథకం దెబ్బతిన్నదని తెలిసి మళ్ళీ ఇంకొక ప్రయత్నం చేయవచ్చు. ఈ పరిస్థితుల్లో వాసంతిని ఎక్కడికైనా పంపించటం మంచిది అంటాడు శ్యామ్ సుందర్. తను ఎక్కడికి పోయినా వాళ్ళు వదిలిపెట్టరు. ఒంటరిగా పంపించటం మరీ డేంజరస్. ఇంకొక ప్లాన్ చెయ్యి అంటాడు వాత్సవ్. ఒకసారి బయటకు వస్తావా? గదిలోకి తొంగి చూస్తూ రమేష్ భార్యని పిలిచాడు శ్యామ్ సుందర్. వెంటనే వెలుపలికి వచ్చిందావిడ. వాసంతిని ఆమె ఫ్యామిలీని తీసుకుని నువ్వు మీ పుట్టింటికి వెళ్ళు, మళ్ళీ మేము కబురు పంపేదాకా వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవాలి అని శ్యామ్ సుందర్ చెప్తాడు. సరే అన్నయ్య, మీరేం చెప్తే అది చేస్తాను. రమేష్ కూడా ఒకసారి ఫోన్ చేసి చెప్పండి అని అంటుంది రమేష్ భార్య. వాసంతిని తీసుకొని రమేష్ భార్య వెళ్ళేసరికి మళ్ళీ అటాక్ జరుగుతుందా? వాత్సవ్ శ్యామ్ సుందర్ ఎలా దీన్ని ఛేదించగలరు? తెలుసుకోవాలంటే తరువాయి భాగం డిటెక్టివ్ వాత్సవ్ వినాల్సిందే. తరువాయి భాగం పార్ట్ ఎనిమిది.